కృష్ణా జిల్లా NANDHIGAMA లోని కేవీఆర్ కళాశాలలో కృష్ణా విశ్వవిద్యాలయం నిర్వహిస్తున్న దక్షిణ భారత అంతర్ విశ్వవిద్యాలయాల మహిళా KABADDI పోటీలు జరుగుతున్నాయి. దక్షిణ భారతదేశంలో తమిళనాడు, కేరళ, పాండిచేరి రాష్ట్రాల నుంచి విశ్వవిద్యాలయాలు తమ జట్లను పోటీలకు పంపించాయి. ఇప్పటి వరకు నాకౌట్ దశలో సాగిన పోటీలు లీగ్ దశకు చేరుకున్నాయి. మొత్తం ముప్పై ఐదు జట్లు తలపడగా చివరకు కృష్ణా విశ్వవిద్యాలయం, కామరాజ్ విశ్వవిద్యాలయం, మంగళూరు విశ్వవిద్యాలయం, మదర్ తెరిసా విశ్వవిద్యాలయం జట్లు లీగ్లో చోటు దక్కించుకున్నాయి.
జరు ఆరో తారీఖు నుంచి పదో తారీఖు వరకు జరుగుతూ ఉంది. ఇందులో విశ్వవిద్యాలయాలు మొత్తం నలభై ఏడు యూనివర్సిటీలు గాను ముప్పై ఏడు యూనివర్సిటీలు ఈ కళాశాలలో పార్టిసిపేట్ చేసినాయి. ఈ జట్లు ఈ రోజు వరకు నాకౌట్ దశకి ఐ టీంలు ఈ రోజు సాయంత్రం వరకు నాకౌట్ దశకి చేరుకున్నాయి. ఈరోజు సాయంత్రం నుంచి మళ్ళా లీగు ప్రారంభ మ్యాచెస్ జరుగుతాయి. మొత్తం మంది క్రీడాకారులు కూడా ఆరు వందల మంది క్రీడాకారులు ఈ South Zone Inter University Women Kabaddi టోర్నమెంట్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది.